జయ దుర్గా భవానిమా. అందరూ ఎలా ఉన్నారు? డైలీ లాగే ఈరోజు కూడా మీ పర్సన్ feelings ఏంటో చూద్దాం. ఓకే, మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. Okay, unconditional love. మీ పర్సన్కి మీరు ఎంత అన్కండిషనల్ love చూపించారో, అంటే చెప్పలేనంత ప్రేమ చూపించారు, కానీ వాళ్ళు దానికి అర్హుల్లాగా లేరు. ఎందుకనంటే మీ విలువ వాళ్ళు తెలియకుండా మీ మీద లేనిపోని అనుమానాలతోటి మిమ్మల్ని నానా మాటలు మాట్లాడటం. అనుమానం అనే కాదు, ఇక్కడ ఎట్లా ఉందంటే మీరు ఏమన్నా అనకపోయినా అది వాళ్ళకి చెడుగానే అనిపిస్తుంది. వాళ్ళ మైండ్ సెట్ అట్లాగా పెట్టేసుకున్నారు వాళ్ళు. ఎందుకంటే వేరే ఆలోచనలు మైండ్లో ఉన్నాయి కాబట్టి మీరు ఏం మాట్లాడినా వాళ్ళకి చెడుగానే అనిపిస్తుంది. అది మార్పు అనేది వస్తుంది, చిన్న చిన్నగా మార్పు అనేది వస్తుంది. ఫ్రీడమ్ అంటే వాటన్నిటి నుంచి మీకు విముక్తి అనేది కలుగుతుంది. ఎక్కువగా టెన్షన్ తీసుకోకండి, ఎందుకంటే ఏవైతే వాళ్ళు డౌట్లు పడుతున్నారో ఆ డౌట్స్ అన్నీ క్లియర్ అవ్వబోతున్నాయి. అంటే మీ పైన పడిన నిందలు అవన్నీ కూడా మొత్తం క్లియర్ అవ్వబోతున్నాయి. మీ పైన ప్రేమ కూడా పెరుగుతుంది, మీ పైన ప్రేమ కూడా పెరుగుతుంది ఖచ్చితంగా. అంటే మీరు లేకపోతే వాళ్ళు లేరు అని అనే ఫీలింగ్ మీ పర్సన్స్కి భగవంతుడు ఖచ్చితంగా తీసుకొస్తారు. అది ఖచ్చితంగా తీసుకొస్తారు. మీరేంటో అంటే మిమ్మల్ని అర్థం చేసుకుంటానికి మీ పర్సన్స్ చాలా ట్రై చేస్తారు. కానీ అప్పటికే మీ మనసులో విరక్తి భావన అనేది ఆల్రెడీ ఇప్పటికీ స్టార్ట్ అయ్యి ఉండొచ్చు. అదంతా కూడా చేంజ్ అవుతుంది. మీ ఇద్దరి మధ్యన కూడా అంటే బాండింగ్ అనేది పెరుగుతుంది మీ మధ్యన. అది ఎవరైనా కానీ అది రిలేషన్ బట్టి మీరు చూసుకోండి. ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ అనేది పెరుగుతుంది. వాళ్ళు మిమ్మల్ని ఊరికూరికే జడ్జ్మెంట్ చేయటం, అంటే మీలో తప్పు లేకపోయినా మీదే తప్పు అన్నట్టుగా మీ పర్సన్స్ అనటం, ఇవన్నీ కూడా ఈ అపోహలన్నీ తొలగబోతున్నాయి త్వరలోనే. గైడెన్స్, భగవంతుడే మీ మధ్యన అంత సార్ట్అవుట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు. భగవంతుడు మీ పర్సన్స్కి కొంచెం అప్పుడప్పుడు గైడెన్స్ లాగా ఇస్తున్నారు. అంటే మారమని అని చెప్పి మారుతారు వాళ్ళు. నమ్మకం, మీకు నమ్మకం ఉండాలి ఫస్ట్ మెయిన్. మీ నమ్మకాన్ని బట్టే మీ లైఫ్లో అన్ని చేంజెస్ వస్తాయి అని చెప్పి భగవంతుడే చూపిస్తున్నాడు ఇక్కడ. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి మా. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. జయ దుర్గా భవాని, మీకు రెజనేట్ అవుతుంది.